అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani అరవైవ భాగం. అభి నందుల పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. అప్పగింతల కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అభిని నందుని ఒక దగ్గర కూర్చోపెట్టి విజయవాడ వెళ్ళడానికి లగేజీ సర్దుతున్నారు మిగతా వాళ్ళు. నందు తన ముందుకి దీనవదనంతో వస్తున్న సుందర్ని చూసి లేచి నిలబడింది. తల్లితో కలిసి నందు ముందుకొచ్చింది సుందరి. బాగున్నావా సుందరి? అభిమానంగా పలకరించింది నందిత. బాగున్నా అన్నట్టు తలూపి, నందిత, అప్పట్లో మా మామయ్య ఎలాంటివాడో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఎలాంటివాడో అర్థమైనా వీడి కోసం మామయ్యని వదులుకోలేను అని బిగ్గరగా ఏడుస్తూ తన కడుపుని చూపించింది. ఏడుస్తున్న కూతుర్ని చూసి ముత్యాలమ్మ కూడా ఏడ్చేసింది. సుందరి, నువ్వు ఉట్టి మనిషివి కాదు, ఇలా ఏడవకూడదు అని ఓదార్చి సుందర్ని కుర్చీలో కూర్చోపెట్టింది నందు. ఆమె పరిస్థితికి తను కూడా కారణమా అన్నట్టు నందు పక్కన తలుంచుకుని నిలబడ్డాడు అభి. అభిలాగే నిలబడింది అంజి కూడా. నందిత, నీకు పెద్ద ఉద్యోగం వచ్చిందంట కదా, నీ కాడ పోలీసులు కూడా ఉంటారంట కదా, ఊళ్ళో వాళ్ళు అంటున్నారు. అయితే మా మావయ్య ఎక్కడున్నాడో వెతికి నాకు అప్పచెప్తావా నందిత అని ఆశగా అడిగింది సుందరి. తెలుసో తెలియకో మీ మావయ్య వెళ్ళిపోవడానికి మావారు అంజి కూడా కారణమే సుందరి. అందుకే మూడు నెలల్లో మీ మావయ్య ఎక్కడున్నా అంజి వెతికి పట్టుకుంటుంది. మీ మావయ్య ఇంకోసారి నిన్ను వదిలి వెళ్లకుండా మా వారు గట్టిగా బుద్ధి చెప్పి నీ దగ్గరికి పంపిస్తారు, సరేనా అడిగింది నందు. నందిత మాటలకి అభి అంజి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. నిజంగానా అంటూ ఆనందంగా అడిగింది సుందరి. నందుకి నమస్కారం చేసి కూతుర్ని తీసుకుని వెనుదిరిగింది ముత్యాలమ్మ. ఏంటి నందు, మేమతన్ని వెతకాలా? నాకింకేం పనిలేదనుకుంటున్నావా అని అడిగాడు అభి. అభి మాటే నా మాట అన్నట్టు చేతులు తిప్పింది అంజి. ఇద్దరి వంక చిరుకోపంగా చూసింది నందు. అలా కాదండి, ఆమె కన్నీటికి ఐదో శాతం కారణం కూడా మీ ఇద్దరు కాకూడదు. అందుకే. అయినా అంత తీరిక లేని పనులు మీకేమున్నాయంట? అభిని చిరుకోపంగా అడిగింది నందు. ఏమున్నాయంటావేంటి నందు, పెళ్ళయి పద్దెనిమిదేళ్ల పాటు బ్రహ్మచర్యం చేశాను. ఆ దీక్ష విరమించే అవకాశం ఇప్పటికొచ్చింది. దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలా అని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఇలా డిటెక్టివ్ పనులు అప్పగిస్తే ఎలా అని చిలిపిగా కన్నుగీటాడు అభి. అభి మాటకి సిగ్గుతో రెప్పలు వాల్చేసింది నందు. అయితే అంజికేం పనులున్నాయంట? ఏదో తట్టినట్టు కళ్ళెత్తి ఒక్కసారిగా అడిగింది. మనం ఉన్న ప్రతి ఫ్రేములో తను కూడా ఉండాలి కదా, అందుకని జంట లేకపోయినా సరే మనతో హనీమూన్కొచ్చేస్తుంది అని నవ్వుతూ చెప్పాడు అభి. అలా కుదరదులేండి, ఇంకో ఐదు రోజుల్లో నేను జాయిన్ అవ్వాలి అని నీరసంగా చెప్పింది నందు.
హనీమూన్కి వెళ్ళే అవకాశం లేదని డల్లయ్యావా నందు? మూనున్న ప్రతి డే హనీమూనే అంటూ నందు చేతిని తీసుకుని చిరుముద్దిచ్చాడు. ఆ మాటలకే నవ్వుకుంటూ సిగ్గుపడిపోయింది. అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత రెండో రోజు అన్నవరంలో సత్యనారాయణ వ్రతం చేయించి హైదరాబాద్ చేరుకున్నారు. ఎవరి గమ్యస్థానానికి వాళ్ళు చేరితే పెళ్లికొడుకు కూతుర్ని మటుకు రెస్ట్ తీసుకోమని వాళ్ళ వాళ్ళ గదుల్లోకి పంపేసి కార్యం ఏర్పాటుల్లో మునిగిపోయారు పెద్దవాళ్ళు. మిస్ అయిన నోట్స్ తెచ్చుకుంటానని ఇంట్లో చెప్పి రోడ్లపై పడ్డాడు పార్థు, బిందుకి దొరకకూడదు అన్న ఉద్దేశంతో. అభి కోరుకున్నట్టుగానే వాళ్ళ తోటలోనే ఏర్పాట్లు పూర్తి చేసి సాయంకాలం అయ్యేసరికి తోట దగ్గరికి చేరారు పెద్దవాళ్ళు. కార్యం ముందు జరిపించాల్సిన ముచ్చట్లు అన్నీ జరిపించేసి మగవాళ్ళని బయటకు వదిలి గదిలోకి చేరారు ఆడవాళ్ళు. మనవరాల్ని దగ్గరికి తీసుకుని ఆవిడ చెప్పాల్సిన నాలుగు మాటలు చెప్పసాగింది జానకమ్మ. నందు, ఏమైనా అవసరమైతే నాకు ఫోన్ చెయ్యమ్మా అని తల్లిలా ఆమెకి జాగ్రత్తలు చెప్పి పాలున్న వెండి గ్లాస్ అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టి బయటకు వచ్చింది ఆమెని మిగతా వాళ్లతో కలిసి. అందరూ అక్కడి నుండి బయలుదేరగానే ఇంటి తలుపులు మూసేసి దగ్గరగా వేసున్న బెడ్రూమ్ తలుపులు తెరిచాడు అభి. అలవాటు లేదు, వద్దు వద్దు అంటున్నా సరే భీముడు జానకయ్య కలిసి పట్టుబట్టి పట్టు పంచె కట్టించారు. అది ఎక్కడ జారిపోతుందోనన్న కంగారులో జాగ్రత్తగా అడుగులు వేస్తూ నందు వైపుకి కదిలాడు. అభి గదిలోకొచ్చే వరకు నిలబడే ఉంది నందు. మూసుకున్న తలుపుల శబ్దం, దగ్గరవుతున్న అడుగుల చప్పుడు లోలోపల తెలియని ఉద్వేగాన్ని పెంచేస్తుంది. వెనక్కి తిరిగి అభిని చూడలేక నేలపై దృష్టించింది. వెనక నుండి ఆమెని గాఢంగా కౌగిలించుకున్నాడు. ఆమె జడలోని మల్లెపూల పరిమళాన్ని ఆస్వాదిస్తూ చిన్నగా ఆమె మెడవంపులో ముద్దు పెట్టాడు. ఆ మాత్రం స్పర్శకే చిగురుటాకులా కంపించిపోయింది నందు. అభి పనులకి కలుగుతున్న అలజడిని ఆపుకోవాలన్నట్టు చేతి వేళ్లతో చీర కొంగుని రకరకాలుగా ముడులు వేయసాగింది. ఆమె ముందున్న నిలువుటద్దంలో ఆమె అవస్థ గమనించి చిన్నగా నవ్వుకున్నాడు అభి. భయపడుతున్న నందు వేళ్లల్లో తన వేళ్లని దూర్చి ఆ చేతిని దగ్గరగా తీసుకుని తన్ని ముద్దు పెట్టుకున్నాడు. ఆ చర్యకి ప్రతిచర్యగా ఎర్రగా కందిపోతున్న నందు బుగ్గల్ని చూసి పకపకా నవ్వేశాడు. నందుకి సిగ్గుస్థానంలో ఉడుకుమొత్తనం వచ్చింది. ఏ, ఎందుకలా నవ్వుతున్నారు అని గడుసుగా అడిగింది. ఎందుకా అని అంటూ చటుక్కున ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి, పేరుకేమో కలెక్టరు, ఇంత చిన్న వాటికే ఇంతలా సిగ్గుపడిపోతున్నావు, ఇంకా ముందు ముందు జరిగే వాటికి నా కలెక్టర్ పెళ్ళం ఏమైపోతుందో అని.
అంటూ నవ్వుతూ బుగ్గ మీద ముద్దులు పెడుతూనే ఉన్నాడు. అభి మీసం రాపిడికి చురుక్కుమన్న బుగ్గని చేత్తో రుద్దుకుంటూ, అబ్బా మీ ముద్దుల వర్షం ఆపుతారా, మీ మీసం గుచ్చుకుంటుంది. వెంటనే అభి ఆపేసి, అరే ఈ హెయిర్ కట్కి మీసాలు ట్రిమ్ చేసినందుకు ఆ సెలూన్ వాడు పదివేలు నొక్కేశాడు నందు వెధవ అంటూ అద్దంలో చూసుకుంటూ దిగాలుగా ముఖం పెట్టాడు. ఏమైంది అలా అయిపోయారు అని చిన్నగా అడిగింది నందు. అది మీసం తీసేస్తే నా ముఖం బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను. ఎవరు అడిగినా అడగకపోయినా నానమ్మ మటుకు నన్ను చూడగానే అడిగేస్తుంది నందు, విషయం చెప్పే వరకు వదలదే అని బిక్క ముఖం పెట్టాడు. అభి ముఖం చూసి నవ్వేస్తూ, ఇప్పుడు మీ అందమైన మీసం తీసుకోమని ఎవరడిగారంట అని చిలిపిగా ప్రశ్నించింది. ఆహా, ఏమన్నావు, అందమైన మీసమా అని అడుగుతూ తలొంచిన నందు మోముని గడ్డం దగ్గర పట్టుకుని పైకి లేపాడు. అవునన్నట్టు తలూపి సిగ్గుపడిపోయింది నందు. అభి ఒక్క నిమిషం అంటూ పాలు తెచ్చిద్దామనే ఉద్దేశంతో టేబుల్ వైపుకి అడిగేయబోయింది. ఏ నందు ఎక్కడికి అంటూ నందుని కదలనివ్వకుండా కౌగిట్లో బిగించేశాడు అభి. ఇప్పుడు అభికి ఎటువంటి సంకోచాలు లేవు, ఏ అడ్డు లేదు. అదురుతున్న నందు అధరాలు చూసి వాటిని అందుకోవాలన్నట్టు ముందుకు వెళ్ళబోయాడు. అభి చేస్తున్న పని అర్థమై ఒక్క నిమిషం అంటూ అతనికి చక్కిలి గింతలు పెట్టింది. అరే నందు, నా వీక్నెస్ తెలుసుకుని నన్ను ఆడుకుంటున్నావు, అదే పని నేను నీకు చేసి చూపెట్టనా అంటూ నందుని అందుకొని ఆమెలా చేసి చూపెట్టాడు. అభి గిలిగింతలు నందులో సుస్వరాన్ని మోగించేసరికి క్షణాల్లో అతడికి అనువుగా మారిపోయింది. నందులోని కదలికలకు అనుగుణంగా చేతివేళ్లని కదుపుతూ, ఎత్తులు ఎక్కుతూ, లోతులు కొలుస్తూ మత్తుగా ఆహ్వానిస్తున్న ఆమె కళ్ళ మీద ప్రేమ సంతకం చేశాడు. ఊరిస్తున్న ఆమె అధరాల్ని అందుకొని శృంగార సాగర మథనానికి తెరతీశాడు. కొన్ని నిమిషాల తరువాత తొలి సమాగంలోని రుచిని ఆస్వాదించి తృప్తిగా కళ్ళు మూసుకుంది నందు. తన పక్కనే కళ్ళు మూసుకున్నాడు అభి. అభి నిదానించేసరికి సిగ్గుతో మూతల పడ్డ కళ్ళని తెరిచి పక్కకి తిరిగి అతన్ని చూసింది. నందు వైపుకి తిరిగి వాలినట్టుగా పడుకున్నాడు అభి. సిగ్గుతో రెప్పలు వాల్చేసింది నందు. నందు మోముపై వేలితో రాస్తూ, నందు నీతో బోలెడు మాటలు చెప్దామనుకున్నాను, నువ్వే వదలండి వదలండి అంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చావు అని నవ్వుతూ దెప్పి పొడిచాడు. ఆ మాటకి నోటి దగ్గరున్న అతని వేలుని చిన్నగా కొరికింది. నిజంగా నొప్పొచ్చినట్టు అబ్బా అంటూ తీశాడు అభి. అమ్మమ్మ ముందుగా పాలు మనిద్దరినీ కలిపి తాగమంది, అవిద్దామనే ఇందాక అలా అంటే మీరేమో ముద్దుగా అలిగింది నందు. అవునా, అంతేనా, ఇప్పుడేముంది, ఇప్పుడు తాగేసి మళ్ళీ ఎనర్జీ తెచ్చేసుకుందాం అని చిలిపిగా నవ్వాడు అభి. నందు లెగిసి పాల గ్లాస్ చేతిలోకి తీసుకొని, అరే ఇవి చల్లబడిపోయాయి, ఎలా మరి అంటూ అడిగింది. ఏం పర్లేదు తాగేద్దాన్రా అని నందుని తన ఒడిలో కూర్చోపెట్టుకొని ఆమెకి కొంత తాగించి తను తాగాడు. ఆ ఇంకేం చెప్పింది నానమ్మ అంటూ అడిగాడు. ఇంకానా, కన్నకి అల్లరెక్కువ, వాడల్లరిని నువ్వు తట్టుకోలేవు, వాడల్లరి తగ్గాలంటే వాడికన్నా మిన్నగా అల్లరి చేసే వాళ్ళని తెచ్చి వాడి చేతిలో పెట్టు అని చెప్పింది. నందు వేలితో అభి గుండెల మీద ముగ్గేస్తూ సిగ్గుపడిపోతూ చెప్పింది. నానమ్మ ఎప్పుడు నన్ను ఆత్రంగాడంటది గాని నాకంటే తనకే ఆత్రం ఎక్కువ అంటూ తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కాడు అభి. సరే సరే, మీకు ఆత్రం లేదు కానీ నిజంగానే మా నానమ్మ మన కూతురిగా పుడుతుంది కదా అని ఆశగా అభి కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. ఏమో నందు, చెప్పలేం, అమ్మాయి పుట్టే వరకు గట్టిగా కృషి చేద్దాం సరేనా అని చేతికందిన లడ్డూని కొరికి మిగతా ముక్క నందు నోటికి అందించాడు. అభికి ఊజా బోర్డు గుర్తొచ్చి ఒక్కసారిగా పొలమారి దగ్గాడు. వెంటనే పక్కనే ఉన్న నీళ్ల గ్లాస్ అందించింది నందు. అవి తాగేసి, నందు నేను నీకొక అబద్ధం చెప్పాను అని నిదానంగా చెప్పాడు. అరే ఇంకొకటి మిగిలిపోయిందా? మీరేం చెప్పారో నాకు అర్థమవుతుంది, అది మటుకు అబద్ధమని చెప్పారో నేను ఒప్పుకోను అని అలిగినట్టు ముఖం పెట్టింది. ఒప్పుకోక ఏం చేస్తావంట, అదేమైనా నా చేతుల్లో పనా ఏంటి అని బిక్కముఖం పెట్టాడు అభి. మీరలా అంటే నేను ఊరుకోను, గట్టిగా అరిచి ఏడ్చేస్తాను అని చెప్పి ఉరిమినట్టు చూసింది. మా బుజ్జినందు కదూ, నేను చాలా కష్టపడతాను, అంజీ బయటే ఉంది, నీ అరుపులు విన్నదనుకో లోపలికొస్తే నా పరువు పోతుంది, ప్లీజ్ నందు అని బుజ్జగించసాగాడు. అభి లాలన చూసి నటన ఆపేసి అతడి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, మిమ్మల్ని నాకిచ్చి మీలోనే వాళ్ళందరినీ చూసుకోమని చెప్పాడు ఆ దేవుడు, ఈ జన్మకి మీరు చాలు నాకు అంటూ సుతారంగా అంటి అంటనట్టు అభి పెదాల్ని ముద్దాడింది. నందు ప్రేమకి మనస్సంతా దూది పింజలా ఎగిరేసరికి ఆమెని దగ్గరికి తీసుకొని, నందు పిల్లల గురించి నానమ్మ అడిగినా అమ్మ అడిగినా మనం రెండేళ్లు ఆగుదామని అనుకున్నామని చెప్పు అని అన్నాడు. అరే రెండేళ్ళా, ఎందుకు రెండేళ్ళు ఆశ్చర్యంగా అడిగింది నందు. నందు, నువ్విప్పుడిప్పుడే నీ కెరియర్ మొదలు పెడుతున్నావు, దాంట్లో ఉన్న సాధక బాధకలు అర్థం చేసుకోకుండా ఇంకో కొత్త బాధ్యత మీదేసుకుంటే కష్టమవుతుంది, రెండింటికి న్యాయం చేయలేవు, అందుకే కొంతకాలం ఆగుదాం సరేనా? అభి ఆలోచన కరెక్టే అనిపించి ప్రేమగా అతన్ని పెనవేసుకుంది నందు.
నందుని రెండు చేతుల్లోకి ఎత్తుకుని రెండో సమరానికి సిద్ధమవుతూ మంచం వైపుకి నడిచాడు అభి. ఆ రోజు నందు జాయిన్ అవ్వాల్సిన రోజు. అందరికీ టిఫిన్ చేద్దామని గబగబా కిందకొస్తుంది. అప్పటికే ఆమెని వంటగదిలో కూరలు తరుగుతూ ఉంటుంది. అప్పుడే లేచావా నందు, కొంచెంసేపు పడుకోకపోయావా అంటూ అడిగింది. ఆ మొదటి రోజు కదత్తా, నేను ఎనిమిదింటికల్లా అక్కడ రిపోర్ట్ చేయాలి. అవి నాకు ఇవ్వండి అత్తా, వేరే పని చూసుకోండి, నేను తరుగుతాను అంటూ ఆవిడ తరుగుతున్న పుట్టగొడుగులు తీసుకుంది నందు. అత్తా, ఇవి ఇప్పుడే కోసి పెట్టుకుంటే పాడైపోతాయేమో కదా తన అభిప్రాయం చెప్పింది. అవి ఇప్పుడు వండటానికే నందు, నువ్వు లంచ్ బాక్స్ పెట్టుకెళ్దువుగాని అందుకే అని సమాధానం ఇచ్చింది. ఆవిడ మాటలకి లోపల ఆనందపడిపోయింది. లంచ్ నా కోసమా అంటూ. అవును నందు, ఈరోజే కాదు ప్రతిరోజు నీకోసం నేను లంచ్ ముందే రెడీ చేస్తాను, నువ్వు అదే తినాలి అన్న ఆమని మాటలకి ఆ మాత్రం ఆపేక్షకే ఆనందపడిపోయింది నందు. అభి బిందు ఎలాగో నాకు నువ్వు కూడా అలాగే నందు. నా కోడలు బయట పెద్ద ఉద్యోగం చేస్తూ ఇంటి పనులు కూడా చేయాలని నేను అస్సలు అనుకోను. నీకు సెలవులప్పుడు నీకు ఇష్టమైతే చేద్దు, కానీ లేదంటే లేదు. మామూలు రోజుల్లో నువ్విలా పొద్దున్నే లేచి వంట చేయడానికి రాకు, సరేనా? ఆ మాటకి సరే అంటూ తలూపి కుదిరినప్పుడల్లా మీకు సాయం చేస్తాను అని ఒద్దికగా సమాధానమిచ్చింది. నందు చకచకా రెడీ అయిపోయి పెద్దవాళ్ల దగ్గర ఆశీర్వాదం తీసుకొని జాయిన్ అవ్వటానికని అభితో కలిసి వెళ్ళిపోయింది. సాయంత్రం ఎనిమిది దాటుతున్నా ఇంకా ఇంటికి రాని మనవరాలి గురించి ఆలోచిస్తూ ఒకటికి పదిసార్లు గుమ్మం వైపు చూస్తోంది జానకమ్మ. ఒరే కన్నా, అదెక్కడి వరకు వచ్చిందో ఏంటో ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కోరా అని మనవడికి చెప్పింది. నానమ్మ, నీ మనవరాలు సీఎం సలహాదారుల విభాగంలో ఉంది, తనకు ఫుల్ సెక్యూరిటీ ఇచ్చేశారులే, నువ్వేం కంగారు పడకు, గవర్నమెంట్ వాళ్ళు వెహికల్ కూడా ఇచ్చారు, ఇంటి ముందు దిగుతుంది అని ఆవిడికి చెప్పి వీరేషు ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయసాగాడు అభి. వీళ్ళ ఎదురుచూపులకి తగ్గట్టు తొమ్మిది గంటలకు ఇంటి ముందు కారులో నుండి దిగింది నందు. ఇంట్లోకి అడుగు పెట్టగానే అందరూ మొదటి రోజు ఎలా జరిగింది అంటూ ప్రశ్నలు వేశారు. ఆమెనే మాత్రం ఫ్రెష్ రమ్మని చెప్పి అన్నం తినిపిస్తాను అంటూ దగ్గర కూర్చుంది. నందుకి వెంటనే చిన్నప్పుడు గోరుముద్దలు తినిపించిన వాళ్ళ నానమ్మ ఆవిడ ముఖంలో కనపడింది. అలా మొదటి రోజు పూర్తయిన కలెక్టర్ నందిత జీవితం ఆమెకి ఆ వృత్తి పట్ల ఉన్న నియమ నిబద్ధతల వల్ల, అర్థం చేసుకునే భాగస్వామి వల్ల, అండగా ఉన్న కుటుంబ సభ్యుల వల్ల సాఫీగా సాగిపోసాగింది. క్యాలెండర్లో తేదీలు చకచకా మారిపోసాగాయి.
నందు సుందరికిచ్చిన మాట కోసం అంజితో కలిసి వీరేషు కోసం జల్లెడ పట్టినట్టు వెతికాడు అభి. కేరళలో పేరు మార్చుకుని బ్రతుకుతున్న అతన్ని పోలీసుల సాయంతో పట్టుకొని అతడిని బెదిరించడానికి రకరకాల కేసులు అతని మీద మోపి సుందరితో సరిగ్గా ఉంటే ఆ కేసులు వెనక్కి తీసుకుంటామని రాజీ కుదిర్చి స్వయంగా తనే ఊరికి తీసుకెళ్లి సుందరికి అప్పచెప్పాడు. అల్లుడిని దండించి కూతురి జీవితం పాడు చేయలేక మౌనంగా ఉండిపోయాడు కొండయ్య. తనకి పోస్టింగ్ ఇచ్చిన డిస్ట్రిక్ట్కి వెళ్ళిపోయాడు అజయ్. రమ్యతో మొదలైన తన పరిచయాన్ని పెంచుకొని ఇద్దరి అభిప్రాయాలు కలవడంతో పెద్దవాళ్ళ అంగీకారంతో ఒకింటి వాడవడానికి సన్నాహాలు మొదలెట్టాడు. నందుకి ఉన్న హడావుడిలో జై పెళ్లికి నందు బదులు అన్నీ తనే అందుకొని శేఖర్ గారికి అండగా నిలబడ్డాడు అభి. జై పెళ్లి సందడిలోనే తల్లిదండ్రులం కాబోతున్నామనే శుభవార్తని చెప్పారు బాలు సారిక. ఆ మాట వినగానే అభి వైపు చురుగ్గా చూసింది జానకమ్మ. ఆత్రంగాడివి, నీ ఆత్రం ఈ విషయంలో ఏమైంది అన్నట్టు నానమ్మ చూపుల నుండి తప్పించుకుంటూ తిరిగాడు అభి పెళ్లిలో ఉన్నంతసేపు. గదిలోకొచ్చాక కూడా అమ్మమ్మ చూపులు గుర్తు చేసుకుని నందుతున్న నందుని చూసి బట్టలు మార్చుకోవడానికి షర్టు బటన్ తీస్తూ, మనం కూడా పిల్లల కోసం ప్లాన్ చేద్దాం, ఈ రోజు నుండే అమలు చేసేద్దాం అని సీరియస్గా చెప్పాడు. ఆహా అలాగా, అయితే సరే తప్పకుండా అంటూ అభి దగ్గరికెళ్ళి షర్టు బటన్స్ తీయడంలో సాయం చేయసాగింది నవ్వుతూ. బిత్తరపోతుందనుకుంటే ఇలా నవ్వుతుందేంటి అని ఆశ్చర్యపోయాడు అభి. మీరేమీ అంత ఆశ్చర్యపోనవసరం లేదు, నా గురించి నాకన్నా ఎక్కువ ఆలోచించేది మీరే, అలాంటప్పుడు ఇంకా నాకు కంగారెందుకు అని కళ్ళెగరేసింది. నీకు తెలివితేటలు బాగా పెరిగిపోయాయి అని ముద్దుగా సతాయించి తన బాహువుల్లో ఆమెని బంధించాడు. చదువు మీద దృష్టి పెట్టమన్న అన్న జ్ఞానబోధతో పార్థుని విసిగించడం మానేసి చదువు మీద శ్రద్ధ పెట్టింది బిందు. ఆమె ఇంజనీరింగ్ నాలుగో సంవత్సరం చివరాఖరికి వచ్చేసరికి బాలు సారికలకి కొడుకు పుట్టాడు. పార్థు సివిల్స్ సాధించి తను కోరుకున్న ఐపీఎస్ క్యాడర్ని ఎంచుకున్నాడు. అప్పటికి నందుకి అభికి పెళ్ళయి పదిహేను నెలలైంది. నందు, భీముడు, లక్ష్మి ఎంతో ఆనందించారు. బామ్మర్దికి లేటెస్ట్ ఐఫోన్ గిఫ్ట్గా ఇచ్చాడు అభి. అందరి ముందు ప్రత్యేకంగా ఏదైనా ఇస్తే బాగోదని ఆగిపోయింది చిన్ని. ట్రైనింగ్కి వెళ్లే ముందు రోజు పార్థు గదిలో అతడి బట్టలు సూట్కేసులో సర్దుతున్న లక్ష్మి దగ్గరకు వచ్చింది చిన్ని. అత్త, మీ అబ్బాయికి అన్ని జాగ్రత్తలు చెప్పారా లేదా? అక్కడికి వెళ్లే దగ్గర రకరకాల అమ్మాయిలుంటారు. నీ కొడుకు వాళ్ళ బాహ్య రూపానికి పడిపోయి ఎవరో ఒకళ్ళని తీసుకొచ్చేస్తాడు. అమ్మ నీ కోడలు అని చెప్తాడు. ఎలా వెళ్ళాడో అలాగే రమ్మని చెప్పత్తా, మాట తీసుకో అని ఆవిడ్ని ఎగేసింది. బుల్లెమ్మ, వాడికి మేమేం చేశామమ్మా? మేం చూపించిన అమ్మాయిని చేసుకో అనడానికి వాడు ఎవరిని చేసుకున్నా మాకిష్టమే పార్థు వంక చూసి నవ్వుతూ చెప్పింది లక్ష్మి.
ఏం మాట్లాడినా బిందు వెనక్కి తగ్గదని తెలిసి మౌనంగా కూర్చున్నాడు పార్థు. పార్థు రేపే వెళ్ళిపోతాడని ఒకవైపు బెంగ, తన ప్రేమ విషయం తెలియక ఎక్కడ వేరే వాళ్ళని ఇష్టపడతాడోనని ఇంకోవైపు భయంతో సతమతమవుతూ బెంగగా తలనొప్పిగా ఉందంటూ తన గదికి వెళ్ళిపోయింది. అప్పుడే వచ్చిన నందు బిందు ప్రవర్తన అనుమానంగా అనిపించేసరికి ఏం మాట్లాడింది అంటూ వాళ్ళ పిన్నిని ఆరా తీసింది. ఏమీ లేదక్కా, అమ్మతో నన్ను తిట్టించాలని ఏంటో మాట్లాడెళ్ళింది అని గబగబా చెప్పి వేడివేడి టీ ఒక్క గుక్కలో తాగి ఫ్రెండ్ని కలిసొస్తా అంటూ బయటికి వెళ్ళిపోయాడు పార్థు, నందుకి దొరికిపోతాడనే భయంతో. లక్ష్మి బిందు మాట్లాడిన మాటలు నందుకి చెప్పింది. పార్థు ఎవరిని చేసుకుంటే చిన్నికి ఎందుకు అని ఆలోచిస్తూ ఉండిపోయింది నందు. ఆ అనుకున్నట్టుగానే పార్థు ట్రైనింగ్కి వెళ్ళిపోయాడు. పార్థు మీద బెంగతో నిస్సత్తువుగా తిరగసాగింది బిందు. నాలుగో సంవత్సరం పరీక్షలు పూర్తవగానే ఉద్యోగం చేయటం ఇష్టం లేదని ఇంటి పట్టునే ఉండసాగింది. పార్థు తనకి ఫోన్ చేసినప్పుడల్లా ఇంట్లో ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వచ్చి తన దగ్గర వాలిపోయే బిందు పద్ధతి చూసి మనసులో ఉన్న అనుమానం బలపడసాగింది నందులో. చాలా రోజుల తర్వాత అలసిపోయినట్టు ముఖం పెట్టుకొని ఇంటికి వచ్చిన నందును చూసి అన్నం ప్లేట్ పట్టుకొని అభి వాళ్ళ గదికి వెళ్ళింది ఆమని. తల్లి పైకి రావడంతో అభి తన చేతిలో ప్లేట్ తీసుకోబోయాడు. నందుని కూర్చోమ్మని చెప్పి రెండు ముద్దలు తినిపించిందో లేదో కడుపులో తిప్పినట్టయి బాత్రూంలోకి పరిగెత్తింది. జానకమ్మ నందుకి బాలేదని తెలిసేసరికి కంగారుగా కష్టపడి మెట్లెక్కి పైకొస్తుంది. ఏ దిష్టి తగిలిందో అంటూ చుట్టూ తిప్పి దిష్టి తీసింది. అదవ్వగానే చిన్ని పాలు తీసుకొచ్చి చేతికందించింది. చిన్ని ప్లీజ్, ఆ వాసనకి కడుపులో తెములుతుంది, ఆ అదిక్కడి నుండి తీసే అంటూ నీరసంగా ఆమని ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంది నందు. నందు పద్ధతి అమ్మమ్మగారిలోనూ అనుమానం రేకెత్తించేసరికి ఆమని వైపు చూసింది. ఆవిడ అనుమానమే తన అనుమానం కూడా అన్నట్టు తలూపింది. నందుని దగ్గరికి తీసుకుని ఏవో అడిగారు. ఆవిడ అడిగిన దానికి లెక్కలు వేసుకుని అవునన్నట్టు తలూపి రెండు నెలలు దాటినా ఇంత అశ్రద్ధగా ఎలా ఉందో అర్థం కాలేదు. ఈ విషయాన్ని అభి ఎలా తీసుకుంటాడో అర్థం కాక బిడియంగా ఉండిపోయింది. కొంచెం మీ గుసగుసలేంటో మాకు చెప్పండి, హాస్పిటల్కి తీసుకెళ్దాం హడావుడి చేశాడు అభి. ఒరేయ్ కన్నా, ఇంత తీయటి కబురు తీపి తింటూ వినాలి అని ఆనందం బయటికి వ్యక్తం చేస్తూ రేపొద్దున్నే మీ ఇద్దరూ ఆసుపత్రికి వెళ్ళండి అని చెప్పింది. నిజమా అన్నట్టు నందు వైపుకి చూసి ఆనందంతో తన్ని తిప్పలేక నానమ్మనెత్తుకొని తిప్పేశాడు అభి.
అందరూ ఆనందంతో కింద రాఘవయ్యకి చెప్పడానికని వెళ్ళిపోయారు. వాళ్ళ ప్రేమకి ప్రతిరూపం తనలో ప్రాణం పోసుకుంటుందనే ఆనందం. అది ఎలా బయటికి వ్యక్తీకరించాలో అర్థం కాక చిన్నగా ఏడ్చేస్తూ ఇది నిజమేనా అని అతని చేతిని తీసుకొని ఆమె పొట్ట మీద ఉంచింది. పిచ్చి, ఆనందంగా ఉండాల్సిన సమయంలో ఏడుస్తావేంటి అని అడుగుతూ దగ్గరికి తీసుకున్నాడు అభి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.